Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Citymarket లో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop number one twenty వస్తుంది. Gunturలో వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ ఉంటుందండి. అందులో షాప్ నెంబర్ వన్ ట్వంటీ అనమాట. ఈ షాప్లో మనకు వచ్చేటప్పటికి cottonsarees కానీ, హ్యాండ్లూమ్ టైప్ ఆఫ్ కలెక్షన్ కానీ హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్లో ఉంటాయండి. అలాగే వాటికి సంబంధించి మ్యాచింగ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు వీడియోలో అయితే సమ్మర్కి రాబోతుంది కదండి, so summer special collection share చేస్తున్నాము. గంజి అలాగే ఐరన్ అవసరం లేని cottonsarees అండి. మల్మల్ cottonsarees కలెక్షన్ ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Gunturలో సిటీ మార్కెట్ అండి. మనది వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మన షాప్ వచ్చేసి Ramakrishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఇరవై. మనకి ఐదు అంతస్తుల బిల్డింగ్ ఉంటుందండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాసవి క్లాత్ మార్కెట్కి వస్తే ఐదు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది.
ఓకే.
షాప్ తెలుగులో ఉంటుందండి. నేమ్ బోర్డు మన వైపు ఇంగ్లీష్లో ఒక వైపు ఉంటుంది, తెలుగులో ఒక వైపు ఉంటుంది. మన కళ్ళు వచ్చేసి తెలుగులో ఉంటుంది మేడం.
ఓకే,
మన నేమ్ బోర్డు కూడా బయట ఉంటుంది. ఇంకా అంతగా చదువు వచ్చిన వాళ్ళు అయితే బయట చదువుకుని లోపలికి రావచ్చు.
జస్ట్ వాసవి వాల్కి ఆనుకునే ఉంటుందండి.
ఆనుకోనే ఉంటుంది. కానీ తెలియని వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అవునవును.
కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మెయిన్ మన నేమ్ బోర్డు ఉంది. ఇంకోటి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఉంటుంది మేడం మన వైపు.
Okay
dry fruits ఇటువైపు అయితే ఉంటుంది, అటువైపు కొంచెం లోపలికి వస్తే మేము కనిపిస్తాము.
okay
shop number వచ్చేసి నూట ఇరవై Ramakrishna sarees అండి. ఇవి రోజు వచ్చేసి cotton madam, mulmul cotton, pure handloom అండి.
okay.
ఇది
Summer special collection అండి.
స్పెషలేనండి. ఇది offer item madam, Offer item.
Offer item? okay, Super ఉంది. ఫస్ట్ మేడం సెంటిమెంట్తో రెడ్ కలర్ ఓపెన్ చేశారు.
Red black combination చాలా బాగుంటుందండి.
అవును, చాలా మంది లైక్ చేస్తారండి ఆ కలర్ కావాలి స్పెషల్గా అనేసి. That Pochampally designs.
ఇది ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అండ్ దానికి తగ్గట్లుగానే పళ్ళు.
ఇదిగోండి, ఇది పళ్ళు పాటు వస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ పళ్ళు అండి.
ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే, వీటికి ఇప్పుడు మల్మల్ గంజా అవసరం లేదా?
ఓకేనా? గంజి అవసరం లేదు మేడం, గంజి అవసరం లేదు, ఇస్త్రీ అవసరం లేదు,
Okay okay ఓకే, ఈజీ మెయింటెనెన్స్ అండి.
ఈజీగా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది.
పళ్ళు పాటు కూడా చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర మీటర్ ఇచ్చాడు మేడం.
ఓకే, ఇవి ఇప్పుడు ప్రైస్ ఎట్లా ఇస్తున్నామండి?
ఇది ఆఫర్ అండి. మనం వచ్చేసి ఆరు వందలు చిల్లర పెట్టింది, ఐదు వందల పదిహేను రూపాయలు, Five fifteen
Five fifteen. Okay, mulmul cotton అండి, ఫైవ్ ఫిఫ్టీన్కి వస్తుంది. దట్టు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
మేడం. మన దగ్గరే కాదు, బయట ఎక్కడైనా కానీ కంపేర్ చేసుకుని వస్తే కానీ ఇది ఏడు వందలకి తక్కువ ఇవ్వరండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఓకే,
దీనికి గంజి అవసరం లేదు, ఇస్త్రీ అవసరం లేదు. ఇగో ఇలా కలంకారీ పికాక్స్ వస్తాయి.
ప్యూర్ మల్మల్ కాటన్ వచ్చేస్తుందండి. కలంకారీ డిజైన్ అండి. అండ్ డిజైన్స్ కూడా చూడండి, యూనిక్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూపిద్దాం మేడం, అన్నిటికంటే చూపించలేము.
ఓకే,
ఇదిగో దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది
ఇవి ఇప్పుడు ఎట్లా అండి, సింగిల్ కొరియర్ ఇస్తామా? మినిమం ఎంత తీసుకోవాలని ఏమన్నా ఉంటుందా?
మేడం. సింగిల్ అంటే కొంచెం కష్టం కదా, త్రీ శారీస్ అయినా పర్లేదు, టూ శారీస్ అయినా ఇస్తాను.
ఓకే, మినిమంగా అయితే టూ తీసుకోవాలి.
ఇదిగోండి ఇది టూ తీసుకోవాలి. ఇది వచ్చేసి
షాప్కి అయితే సరౌండింగ్ వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి.
షాప్కి వస్తే ఒక్కటి సింగిల్ శారీ అయినా ఇస్తాను మేడం.
ఓకే.
ఏంటంటే షాప్కి వస్తే మీకు కలెక్షన్ తెలుస్తుంది.
హ్మ్.
ఈ మల్మల్ కాటను, మామూలు కాటను బ్లౌజ్ ఉన్నాయండి.
హ్మ్.
ఇవైతే ఇవైతే బ్లౌజ్ లేని, అంటే వితౌట్ బ్లౌజ్.
హ్మ్.
ఇది వచ్చేసి విత్ బ్లౌజ్.
ఓకే.
మన దగ్గర అన్ని కాటన్ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు షాప్కి విజిట్ చేస్తే అన్నీ తెలుస్తుంది మీకు.
అవును. అవును.
మన దగ్గర లైనింగ్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, శారీ పెట్టి కోట్స్, బ్లౌజ్ పీసులు అన్నీ ఉంటాయండి.
హ్మ్. ఓకే.
అందుకని షాప్కి విజిట్ చేశారనుకో అన్నీ తెలుస్తుంది. మ్యాచింగ్ కూడా ఇక్కడ చూసుకొని వెళ్ళిపోవచ్చు చక్కగా, అక్కడికి ఇక్కడికి మ్యాచింగ్ కూడా పెట్టడం కారణం ఏంటంటే మేడం, కొంచెం పెద్దవాళ్ళు వస్తున్నారు, మాకు కొంచెం ఫాల్ లేదని మా పక్కన తెప్పించు అది ఇదని అడుగుతున్నారని చెప్పేసి మనం పక్కకి ఎందుకని చెప్పేసి మన లేడీస్కి సంబంధించిన అన్ని పెట్టామండి.
వెళ్ళాల్సిన అవసరం లేదు. హ్మ్. హ్మ్. ఓకే. హ్యాండ్లూమ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది.
బెంగాలీ కాటన్స్ కానీ ఇలాంటివి కూడా మంచి మంచి కలెక్షన్స్ మెయింటైన్ చేస్తారు.
మనం బెంగాలీ కాటన్ వీడియో చేసామండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ప్రతి కస్టమర్కి అయితే చాలా thanks అండి.
అండ్ ఇందులో థర్డ్ డిజైన్ అండి. అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఏనా అండి? కలర్స్ అట్లా ఏమన్నా వస్తుందా?
లేదండి, ఒకసారి వచ్చిన మనం బెంగాలీ కాటన్ పెట్టాము, ఒకసారి వచ్చిన కలర్ మళ్ళీ రెండోసారి రిపీట్ అవ్వలేదు.
అవును. అవును. అవును.
ఈ కలెక్షన్ కూడా అంతే ఉంటుంది madam, single single catalogues.
Okay. Single single catalogues. Okay. Designs అలానే వస్తాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అలానే ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, వైట్కి గ్రీన్.
ఇదిగోండి చూడండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం.
ఓకే. మనకి కలర్కి శారీ కలర్కి తగ్గట్లు contrast matching or self colour మ్యాచింగ్లో blouses వస్తాయండి. అండ్ పల్లూస్ అన్నీ కూడా మనకి రిచ్ పల్లూసే ఉంటాయి. రిచ్ మీన్స్ మనకి పెద్ద పల్లూస్ వస్తాయి.
రిచ్ పళ్ళులు వస్తాయి, పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర మీటర్ ఇస్తాడు మేడం.
ఓకే.
గంజి పెట్టాలి, దీనికి ఇస్త్రీ చేయించాలి అని చెప్పేసి ఆలోచన ఏం లేదు మేడం.
ఓకే. ఈజీ మెయింటెనెన్స్ ఉంటుందండి. కాటన్ శారీస్ అమ్మో డైలీ గంజి పెట్టుకోవాలి ఆ థాట్ అవసరం లేదనమాట ఇంక దీనికి.
లేదండి. ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం వాషింగ్ మిషన్లు వేసుకుంటారండి. పెద్దవాళ్ళు అంటే డైలీ యూస్ చేయాలంటే కొంచెం కష్టం అవుద్ది.
అవును.
వాషింగ్ మిషన్లు వేసుకున్నా కానీ కలర్ పోద్ది, షింక్ అవుతాయి అని మాత్రం ఏమి అవసరం లేదండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మేడం.
ఓకే. డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
అండ్ బ్లౌజ్ ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా మనకి ఇలానే బ్యూటిఫుల్గా ఉంటుందండి.
చూడండి బ్లౌజ్ ఎలా
బట్ కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయలేము.
అంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి మనం ఏది ఓపెన్ చేయలేకపోతున్నాము.
అవును. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఎల్లో.
ఇది చూడండి,
ఎల్లోకి మంచి రెడ్ కలర్ ఇచ్చారు.
అసలు సూపర్ ఉంది మేడం, ఇది అదిరిపోయింది సార్.
క్లాత్ కూడా చాలా బాగుందండి. డిజైన్సే కాదు ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంది. అండ్ దీనికి blouse.
ఇది వచ్చేసి Blouse వస్తుందండి.
Okay. Five fifteen rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటాయి. ఇప్పుడు వీటికి మ్యాచింగ్ ఏమైనా కావాలన్నా కూడా మనం పంపిస్తాం కదండి శారీతో పాటు.
పంపిస్తాం మేడం.
ఓకే.
ఇప్పుడు మీరు శారీ టిక్ చేశారు, ఇది చూడండి కలంకారీ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది,
హాఫ్ కలంకారీ, అసలు బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది.
మంచి మెరూన్ షేడ్ అండి. మెరూన్కి ఎల్లో ఇచ్చారు.
ఇది మనం ఇచ్చేది ఆఫర్ వీడియో మేడం. ఇంకోటి ఏంటంటే ఇది బయట ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ పైనే ఉంటుంది మేడం, తక్కువే ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు పట్టండి,
పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందంటే మీకు వీడియోలో కంటే కూడా రియల్గా చూస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
రియల్గా ఇంకా బాగుందండి.
అన్నీ కూడా సింగిల్ సింగిల్ అండి. ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజెస్ అన్ని వైట్ బేస్ వస్తాయండి ఎట్లా?
ఆ వైట్ రాదండి, చాలా తక్కువ.
కలర్కి తగ్గట్లు వస్తుంది.
కలర్కి తగ్గట్టు వాడు డిజైన్ చేస్తాడు.
ఓకే.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాదండి, అందుకని దాన్ని బట్టి వాడు మ్యాచింగ్ వేస్తాడు.
ఓకే.
ఇంతాక గ్రీన్ చూసామండి కలంకార్లో, ఇప్పుడు వచ్చేసి రెడ్,
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
గ్రీన్ అండి. మనం ఇంత ఇంతాక మనం కలంకారీ డిజైన్ చూపించాం కదా, కానీ చాలా స్మూత్గా ఉందండి.
ఓకే, పెసర గ్రీన్ వస్తుంది. అవును,
క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంది.
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉందండి.
ఇదిగోండి కొంచెం పల్లె black.
Black, black with red. Previous మనం రెడ్ శారీకి బ్లాక్ బోర్డర్ చూసాం, ఇది కాంట్రాస్ట్లో వచ్చింది. Black sari red border. కలంకారీలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, మీకు శారీస్ అయితే డెఫినెట్గా నచ్చుతాయి. అండ్ that very reasonable ప్రైజెస్లో వస్తుందండి. All over floral design, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
అవునండి, దీని బ్లౌజ్ ఒకసారి
డార్క్ బ్లూ షేడ్ వస్తుంది.
ఇదిగోండి blouse part.
Blouse okay, white base మీద మనకి బ్లూ డిజైన్ ఇస్తారు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందమ్మా.
ఓకే, కట్టుకుంటే మాత్రం సూపర్ లుక్ వస్తుందండి శారీ. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్, డార్క్ ఉన్నాయి లైట్ ఉన్నాయండి. మీకు కలర్ మ్యాచింగ్ ఎలా కావాలి అన్నా ఉంది.
అవునమ్మా, కొందరు డార్క్ అడుగుతారు, కొందరు లైట్ అడుగుతారు, ఎవరెవరి ఇష్టాన్ని బట్టి ఉంటది కదమ్మా.
పింక్, అవును,
ఇదిగో ఇది చూడండి బ్లౌజ్ ఎలా ఇచ్చాడు, చిన్న డిజైన్ ఇచ్చాడు.
బట్ మనకు అన్ని కలర్స్ ఉన్నాయి. ఓకే, చిన్న ప్రింట్ బాగుండింది. కాటన్స్ కూడా చాలా మంది చిన్న డిజైన్స్ అడుగుతూ ఉంటారండి.
అడుగుతుంటారు.
Pink, baby pink,
Green, green red.
okay, yellow అండి, yellow with floral design, patola design వస్తుంది.
ఈ డిజైన్ మనం వీడియో పెట్టక ముందు అయిపోయిందమ్మా. ఈ డిజైన్లో ఇంకొక కలరే ఉంది, చూపిద్దాం.
ఓకే,
ఆరెంజ్ కలర్ ఇది.
బాగుంది డిజైన్ కూడా.
ఇందులో అయితే ఫోర్ మ్యాచింగ్ వచ్చింది అమ్మా. అంటే బోర్డర్ మారిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది.
ఓకే, శారీ బేస్ ఒకటే ఉంటుంది.
వైట్ డోల్ బొమ్మలు వస్తాయి కానీ కానీ కలర్ మారిపోతుంది.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఒకసారి ఓపెన్ చేద్దామ్మా,
బోర్డర్ కూడా కొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు, బాగుంది.
చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందమ్మా.
ఓకే, ఇది ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా సూపర్ ఉంది. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది.
ఓకే,
బిగ్ బోర్డర్ ఇచ్చాడు కదా.
అండ్ దీనికి బ్లౌజ్.
బ్లౌజ్ అమ్మ,
ఓకే,
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది.
అవును, కలంకారీ డిజైనే మనకి వైట్ ప్రింట్తో ఇచ్చారు.
అవునమ్మా, ఎందుకంటే వైట్ శారీ ఉంది కదా,
అవును అవును. ఇది ఇంకొక డిజైన్ అండి, మల్టీ కలర్స్లో ఉంటుంది కలంకారీ. మీకు ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కూడా కవర్ అయిపోతున్నాయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక సూపర్బ్ శారీ అండి, బేబీ బేబీ పింక్కి సూపర్ ఉంది డిజైన్.
డిజైన్ మారిపోతుందమ్మా. షిబోరి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, షిబోరి బ్లౌజ్.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందమ్మా.
ఓకే, వేవ్స్ ప్యాటర్న్ ఇస్తారు. చక్కగా బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇవన్నీ కూడా ప్యూర్ మల్మల్ కాటన్స్ అండి.
ఓకే,
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు, మనకి ఫ్లోరల్ డిజైన్తో గ్రీన్ కాంబినేషన్. ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్ ఉన్నాయండి, మనకి రెగ్యులర్ వచ్చే డిజైన్స్ కాదు.
స్కై బ్లూ అమ్మ ఇది.
ఓకే, చిన్న డిజైన్.
అండ్ నెక్స్ట్ బేబీ పింక్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ మీరు చూడొచ్చు.
ఇది ఇది వచ్చేసి ఇలా వస్తుందమ్మా.
ఓకే, అండ్ డిజైన్ చూడండి, సింపుల్ సింపుల్ డిజైన్స్, కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓకే, ప్యూర్ మల్మల్ కాటన్ అండి, మీకు ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
పోచంపల్లి డిజైన్ వస్తుంది.
Okay, Pochampally design, contrast border ఉంటుంది.
గ్రే కలర్ అండ్ బ్లాక్.
ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్ అండి. రెడ్, రెడ్కి మనకి బోర్డర్ చూడండి, మంచి గంధం కలర్ ఇచ్చారు. మస్టర్డ్ ఎల్లో, మనం ప్రీవియస్ పింక్ ఓపెన్ చేసాం కదా, అందులో కలర్ కాంబినేషన్. ఇది ఓపెన్ చేద్దామండి.
ఇది కూడా ఓపెన్ చేద్దామమ్మా.
వైట్ బేస్ వస్తుందండి. ప్రీవియస్ ఇందులో టూ కలర్స్ వచ్చాయి.
టూ కలర్స్, ఇది ఫోర్ కలర్స్ చార్ట్ వచ్చింది.
ఓకే, అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందమ్మా.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారు చక్కగా.
ఇది బ్లౌజ్ కూడా గ్రే కలర్ వస్తుంది.
Okay, contrast matching and border కూడా చూడండి, చక్కగా చిన్న బోర్డర్, మీడియం బోర్డర్ ఉంది. టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బోర్డర్సే ఉంటాయి. Any sari five hundred and fifteen rupees అండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. ఒక్క చీర కొనే దగ్గర మీరు టూ త్రీ అయితే కంపల్సరీ తీసుకుంటారు. డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అంత బాగుందండి. అండ్ నెక్స్ట్ వన్ సింపుల్ ప్రింట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఓకే
దీనికి బ్లౌజ్ చూద్దామమ్మా.
ఓకే, ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళకి బల్క్గా కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుందండి.
చూడండి అమ్మ, శారీ బ్లౌజ్ ఎంత సూపర్గా ఉంది, అదిరిపోయింది.
Okay, ikat type of design అండి.
అవునండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ, పళ్ళు sorry ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బో పళ్ళు. Okay, blouse waves pattern border ఇస్తారండి. కలర్ కూడా చూడండి, మంచి బ్లూకి పేస్టల్ గ్రీన్ ఇచ్చారు.
అసలు కలర్ కాంబినేషన్ అయినా కలర్ చేంజ్ అవటం కానీ అలాంటిది ఏం లేదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఇదంతా.
ప్యూర్ హ్యాండ్లూమ్, మంచి కాటన్ వస్తుందండి మీకు. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా మంచి కాటన్ వస్తుంది, మల్మల్ కాటన్.
ఈ ప్రింట్లు మన షాప్లోనేనమ్మా వచ్చింది, ఇంకా ఎక్కడ బయట మార్కెట్లో ఎక్కడ రాలేదు.
అవును, డిజైన్స్ అయితే చాలా కొత్తగా ఉన్నాయి. And next one.
ఇది వచ్చేసి చూడమ్మా, మంచి రెడ్ కలర్. అంటే red ఒకటి ఓపెన్ చేసాం ఫస్ట్ స్టార్టింగ్ లోనే, కానీ ఆ రెడ్ వేరు ఈ రెడ్ వేరు.
Okay, అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉందండి, చిన్న చిన్న డిజైన్స్.
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, మంచి ఫ్లోరల్ డిజైన్తో ఇచ్చారు. అండ్ పళ్ళు.
ఇది పళ్ళు.
ఓకే,
దీనికి మాత్రం ఒక కలర్ ఉన్నోళ్ళే, ఒక బ్లాక్ ఉన్నోళ్ళే అని సంబంధం లేదమ్మా, ఎవరైనా వేసేసుకోవచ్చు, సెట్ అయిపోతుంది వాళ్ళకి.
అవును, ఎవరికైనా సెట్ అయిపోతుంది. And blue combination and border చూసారు కదండి, పెసర గ్రీన్ ఇస్తారు.
ఇందాక సింపుల్ డిజైన్ ఒకటి చెప్పాము, దాంట్లో ఇది ఒక డిజైన్, దీపం డిజైన్.
అవును, బ్లూ అండి.
ఇటు ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, మీరు హ్యాపీగా ఇప్పుడే పర్చేస్ చేసుకోండి.
ఇందాక ఒకటి చేసి చెప్పాను ఆరెంజ్ కలర్ ఒకటి, టూ శారీసే ఉన్నాయమ్మా, టూ శారీస్ అయిపోయినాయి అని.
అవునవును. హ్మ్.
ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిద్దామమ్మా.
అందులో blue shade. ఓకే, blue shade గ్రే వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందమ్మా.
స్కై అసలు కాంబినేషన్ చూడండి, స్కై బ్లూకి గ్రే ఇచ్చారు.
ఇగో చూడమ్మా, ఇది కొత్త డిజైన్ అమ్మా అసలు.
ఓకే, బ్లౌజ్ బాతిక్ ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది.
దీని బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
స్కై బ్లూ అండి, మంచి డార్క్ బ్లూ ఉంటుంది షేడ్.
ఇందాక కలంకారీ డిజైన్స్ చూపించాము, అంటే కింద అదే ప్రింట్ అమ్మా, కింద బార్డర్ మారుతుంది, కలర్ చేంజ్ అవుతుంది,
ఓకే, డిజైన్ సేమ్, కలర్స్ మారుతుంది.
ఒకటే కలర్స్ మారిపోతుంది.
ఓకే, అండ్ ఈ సింపుల్ దీపం డిజైన్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. Ramakrishna sarees అండి.
ఇది చూడమ్మా అసలు ఒకసారి మంచి గ్రీను అసలు ఎలా ఉందో.
అవును, డార్క్ షేడ్ అండి, షేడ్ కూడా. ఇది బ్లౌజ్.
ఇదిగోమ్మ బ్లౌజ్ కూడా.
ఓకే, సింపుల్ ప్రింట్తో వస్తుందండి బ్లౌజ్ వచ్చి.
అవునమ్మా అద్దరిపోయింది. ఈ శారీ వేసుకుంటే ఎవరైనా ఏ మేడం గారైనా కానీ వెయ్యి రూపాయల శారీ అని అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్సే.
బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. అవును, మీరు కూడా వెయ్యి రూపాయలనే చెప్పండి.
కానీ నేను ఇచ్చే ప్రైజ్ మాత్రం ఐదు వందల పదిహేను రూపాయలేనమ్మా, గుర్తుపెట్టుకోండి.
ఓకే,
ఇది ఆఫర్ వీడియో, ఇది కొన్ని రోజులు మాత్రమే. మళ్ళా కాటన్కి ఆల్రెడీ పెరిగిపోయిందమ్మా రేటు, ఇంకా పెరిగిపోతుంది.
అవును అవును. పళ్ళుస్ కూడా పెద్దవండి, మీకు జస్ట్ ఆ ఫోల్డింగ్ వరకు చూపిస్తున్నాము, ఓపెన్ చేస్తే చాలా పెద్దది.
అంటే పోలింగ్ పోతే రాదు కదమ్మా, అందుకని చెప్పేసి కొంచెం శాంపిల్ కోసం చూపిస్తున్నాము.
అవును, పెద్ద పళ్ళుస్ వచ్చాయండి అన్నీ కూడా. రెడ్, మంచి మిర్చి రెడ్ కి గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా ఓపెన్ చేద్దామండి.
ఇది ఒక్కసారి ఓపెన్ చేయలేదమ్మా ఈ డిజైన్, ఓపెన్ చేసి చూపిద్దాము.
అది చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందమ్మా.
ఓకే, అండ్ బ్లౌజ్,
ఇదిగోమ్మా
బ్లౌజ్ కూడా మనకి వైట్ బేస్ తో, వైట్ ప్రింట్ వచ్చింది కదండి, సో వైట్ బేస్ తో బ్లౌజ్ ఇచ్చారు.
సూపర్గా ఉందమ్మా.
And next one mustard shade, mustard shade కి గ్రీన్ ఇచ్చారండి. సేమ్ అందులోనే Rama green with maroon combination, Kalamkari print. Kalamkari ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఓకేనమ్మా.
ఇది పెసర గ్రీన్ వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ మీరు బోర్డర్ చూడొచ్చు, డబుల్ సైడ్ border.
ఇది వచ్చేసి Blouse వస్తుందమ్మా.
ఓకే, వైట్ బేస్ తో గ్రీన్ ప్రింట్ వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పార్ట్. ఓకే,
అంటే హాఫ్ వరకే మనం తీస్తున్నాం, ఫుల్ తీయట్లేదు.
అవును.
ఏంటంటే పోలింగ్ పోయింది, ఇంకా సగం ఇక్కడ ఉందమ్మా శారీ, ఇది సగం వరకే ఓపెన్ చేస్తున్నాము.
ఓకే, పళ్ళు కూడా మీకు ఆ ఫోల్డింగ్ మొత్తం వస్తుందండి. మనకి రెగ్యులర్ లెంత్ పళ్ళు వస్తుంది.
మీటర్ దగ్గర దగ్గర మీటర్ వస్తుందమ్మా పళ్ళు బ్లౌజ్ కూడా, ఇబ్బంది లేదు.
ఓకే,
ఎంత కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా కుట్టించుకోవచ్చు, శారీలో బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇదేంటంటే మల్మల్ కాటన్ కాబట్టి చాలా స్మూత్ గా ఉంటుంది. వచ్చేది సమ్మర్ కాబట్టి చాలా ఫ్రీగా ఉంటుంది, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది.
అవును.
కలంకారీలోనే రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్ అమ్మా.
మిర్చి రెడ్, రెగ్యులర్ కాటన్ మెయింటెనెన్స్ ఉంటుందండి. ఇదైతే మీకు ఆ మెయింటెనెన్స్ కూడా ఉండదు, మీరు ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు.
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, బేబీ పింక్ అండి.
పింక్ అమ్మా.
ఇది కూడా చాలా మందికి ఫేవరెట్.
ఇది చూడమ్మా అసలు వెరైటీగా ఉంది. అంటే వెరైటీగా ఉంది, ఏదో పిచ్చి పిచ్చిగా ఉంది కదా అని చెప్పేసి వీడియోలో జనం అనుకుంటారు. ఒకటిసారి ఓపెన్ చేద్దాము ఇది కూడా. కానీ చూడటానికి ఇలా ఉంది, కానీ వేస్తే మాత్రం అద్దరిపోద్ది.
వేసుకుంటే బాగుంది. బాతిక్ ప్రింట్ అండి.
ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మా, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే, పళ్ళు లెంతి పళ్ళు,
అవును, కానీ క్లాసీగా ఉంటుంది వేస్తే.
క్లాసిక్గా. షేడ్ కూడా రెగ్యులర్గా వచ్చే గ్రీన్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది షేడ్.
గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్ టైప్లో ఉంది, కానీ ప్యారెట్ గ్రీన్ కూడా కాదమ్మా, డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉందండి, మెటాలిక్ లాగా ఉంది colour. Sky blue with pink combination అండి.
Sky blue. ఇది చూడమ్మా బ్లౌజ్ ఎలా వచ్చిందో.
ఓకే, ఫ్లవర్ డిజైన్ లాగా.
మీటర్ ఉంటుందమ్మా దగ్గర దగ్గర బ్లౌజ్. ఎంత బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ చూడండి ఎంత పెద్దదో.
పళ్ళు పాటు ఇది
అండ్ పళ్ళు పళ్ళు చూసారు కదా, ఇక్కడ నుంచి మనకు ఆ ఫోల్డింగ్ వరకు వచ్చిందండి.
ఇది ఇక్కడి నుంచి వచ్చిందమ్మా.
ఓకే, రీసెల్ చేసుకునే వాళ్ళు కూడా మీకు బల్క్లో కూడా తీసుకోవచ్చండి. రీసెల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. Red colour కాంబినేషన్ అండ్ ఇది చూడండి వైట్ బేస్తో బ్లాక్ బోర్డర్ అండి.
red వస్తుందమ్మా,
డిఫరెంట్ డిజైన్ ఇది.
green colour, green and yellow.
Green and yellow,
ఇది చూడమ్మా ఎలా ఉందో గ్రేకి.
Pochampally design, grey with pink అండి. మంచి పేస్టల్ మ్యాచింగ్,
అసలు క్వాలిటీ మీకు వీడియోలో కనపడుతుందో లేదో అండి, కానీ పట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉందండి.
క్వాలిటీ చాలా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందమ్మా.
ఓకే, అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, వైట్ బేస్తో పింక్.
ఇది ఇది వస్తుందమ్మా పింక్.
ఓకే, కాంట్రాస్ట్ ప్రింట్ వస్తుంది.
ఇందాక మనం డిజైన్ ఒకటి ఓపెన్ చేసాం కదా, అది బ్లాక్ అమ్మా.
అవును అవును, బ్లాక్ పెసర గ్రీన్ షేడ్ అండి.
అవునమ్మా,
పెసర గ్రీన్లో ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. Blue, dark blue with Pochampally border and white బేస్తో అండి. ప్రీవియస్ ఇందులో కలర్స్ ఉన్నాయని చెప్పారు కదా.
ఇది ఒకసారి ఓపెన్ చేసాము.
స్కై బ్లూ కాంబినేషన్ అండి. స్కై బ్లూ కలంకారీ ప్రింట్,
మంచి గ్రీన్ అమ్మా.
చిన్న బోర్డర్ అండి, చాలా చిన్న బోర్డర్ ఉంది. చాలా డీసెంట్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా,
ఓకే
సారీ పళ్ళు. ఇది వచ్చేసి blouse వస్తుంది.
okay ఓకే సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్లో పళ్ళు, వైట్ బేస్తో పళ్ళు ఇస్తారండి.
అవును, పళ్ళు వస్తుంది.
అండ్ ఇంకొన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. Colours and designs. Sky blue, దీనిలో మనం ప్రీవియస్ కలర్ చూసామండి విత్ బ్లాక్ బోర్డర్ తోటి. ఇందులో మనకి బోర్డర్ వేరియేషన్తో టూ త్రీ కలర్స్ ఉన్నాయి. Any sari five hundred and fifteen rupees అండి. వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి మనకి?
వాట్సాప్ గ్రూప్ లేదండి, పర్సనల్గా మన ఛానల్ కూడా ఉంది Ramakrishna sarees అని.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి, చిన్న బోర్డర్ది. అండ్ ఇది చూసారు కదా, మనకి ఇప్పటివరకు ఫ్లారల్స్ మనం కలంకారీ ఇలాంటివి చూసాం కదా, ఇది కొంచెం different.
ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది,
Okay,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది
blouse. Okay, five hundred and fifteen rupees shipping charge additional ఉంటుందండి.
మేడం. మనం చూపించింది కొంత కలెక్షనేనండి. అంటే మన దగ్గర ఆల్ రౌండ్ అన్నీ దొరుకుతాయి. కాటన్ అంటే ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ ఐటమ్ దగ్గర నుంచి మనకి దొరుకుతుంది. మన షాప్లో రెండు వందల అరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుందండి, వితౌట్ బ్లౌజ్ నుంచి కూడా విత్ బ్లౌజ్ దాకా ఎనిమిది వందల యాభై ఐదు రూపాయల వరకు కూడా కాటన్, ప్యూర్ కాటన్ మన దగ్గర ఉంది.
ఓకే.
అన్ని స్టాక్ మన దగ్గర, అంటే మ్యాచింగ్ కూడా మన దగ్గర ఉంటుంది.
ఓకే.
లోకల్ కస్టమర్స్ అయితే ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి. మీకు ఒకటంటే క్వాలిటీ కూడా ఇప్పుడు నేను మేడం గారు చెప్పటమే కాదండి, మీరు కూడా పట్టుకొని చూస్తే క్వాలిటీ తెలిసిద్ది, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది.
అవును అవును.
ఒకదానికోసం వచ్చిన వాళ్ళు నాలుగు పర్చేస్ చేయకుండా మీరైతే షాప్లో నుంచి అయితే వెళ్ళలేరు, అది మాత్రం పక్కా అండి, గ్యారంటీ. మన Ramakrishna sarees అంటే రెగ్యులర్గా నేను ఏడు నెలల బట్టి కూడా కాటన్ యూజ్ చేస్తూనే ఉన్నాను, కాటన్ ఐటమే పెడుతున్నాను. ఆల్రెడీ ఈ కాటన్ పెట్టే కాటన్ అంతా కూడా మాకు ఇంట్లో యూజ్ చేస్తున్నారు, చాలా బాగుంటున్నాయి. నేను పెట్టే ప్రతి కలెక్షన్ షింక్ అవటం కానీ లేకపోతే గంజి అవసరం లేదండి, మ్యాక్సిమం గంజి అవసరం ఉండదు. అంటే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు, ఏజ్డ్ వాళ్ళు, వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా గంజి పెట్టి ఇస్త్రీలు చేయించలేరు కాబట్టి ఎట్లయినా వాడుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.